ప్రచార ప్రసార సాధనాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కామారెడ్డి డిక్లరేషను, మళ్ళీ బీసీ రిజర్వేషన్లు ఇవన్నీ తెర మీద తీసుకొచ్చి వాళ్ళు వైఫల్యం చెందారని చెప్పేసి ఒప్పుకోకుండా భారతీయ జనతా పార్టీపై ఆ నెపం దోయాలని ప్రయత్నం చేస్తున్నారు. కేంద్రమే బాధ్యత, బీజేపీదే బాధ్యత ఇవి చెప్తా ఉన్నారు. నిజంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి 42% బీసీ సామాజిక వర్గానికి రిజర్వేషన్ ఇవ్వాలనే చిత్తశుద్ధి ఉంటే న్యాయపరమైనటువంటి ఒక ప్రక్రియలోనే వీళ్ళు చిత్తశుద్ధి చూపెట్టేవాళ్ళు. నేను ఢిల్లీలో పత్రికా సమావేశంలో స్పష్టంగా చెప్పాను, 42% రిజర్వేషన్లు అప్పుడు ఉన్నటువంటి ఒక పంచాయతీరాజ్ చట్టం కింద మీరు చేయలేరు, దాన్ని మార్చాలి, అమెండ్మెంట్ చేయాలని చెప్పాను. ఆ మాటకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు వాళ్ళకి అర్థం కాక ఈ బీసీకి వ్యతిరేకం అని చెప్పి అదే అని చెప్పేసి మాట్లాడారు. మళ్ళీ చేసిన పని ఏంది? నేను ఇచ్చినటువంటి సలహా మీదనే మొన్న అసెంబ్లీ పెట్టి 285 సెక్షన్ ఏదైతుందో 285 సెక్షన్ అసెంబ్లీలో దాన్ని గ్రామ పంచాయతీ యాక్ట్లో సవరణ చేశారు. నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా. ఇప్పుడు చేశారు, ఎందుకు చేశారు? అప్పుడే చేయొచ్చు కదా, అప్పుడు ఎందుకు చేయలే? వాళ్ళకు కూడా న్యాయ సలహాకారులు ఉన్నారు కదా, అభిషేక్ మను సింఘ్వి లాంటి వాడు, సల్మాన్ ఖుర్షీద్ లాంటి వాళ్ళు, మేధావులు ఉన్నారు అక్కడ. ఆయనకు కపిల్ సిబ్బల్ లాంటి వాళ్ళు, వాళ్ళ పార్టీకి సంబంధించి చాలా మంది మేధావులు ఉన్నారు, న్యాయవాదులు. మరి వాళ్ళని సంప్రదించకుండా చేశారా? మీరు కామారెడ్డి డిక్లరేషన్లోనే 42% డిక్లేర్ చేసినప్పుడు ఇవన్నీ కూడా పట్టించుకొని న్యాయమైనటువంటి ఒక అన్ని చూసుకొని చెప్పిన అనుకున్నాం మేమైతే. ఊరికే అట్లా ప్రజల్ని మోసం చేయడానికి చెప్పినట్టు మేము అనుకోలే. కానీ ఈరోజు ప్రజలు గమనించారు, telangana బీసీలు గమనించారు. మీరు ఆ రోజు కామారెడ్డిలో చేసినటువంటి బీసీ డిక్లరేషన్ కాదు, అది బీసీ బిట్రయల్, అది బీసీ ఘోషణ కాదు, బీసీకు ద్రోహం అనే విషయాన్ని కూడా ఈరోజు నేను చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏ రోజైతే డిక్లరేషన్ చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు 24 నెలలు దాటిపోయింది, అంటే 2 సంవత్సరాలు దాటిపోయింది. ఈ 2 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఇంతవరకు దానిపైన ఆలోచన ఎందుకు రాలేదు కాంగ్రెస్ పార్టీకు? బిల్లు తీసుకువచ్చారు, బిల్లు BJP సపోర్ట్ చేసింది, మా రాకేష్ రెడ్డి గారు ఉన్నారు, మా ఎమ్మెల్సీలు ఉన్నారు, కౌన్సిల్ సపోర్ట్ చేశారు, మా అసెంబ్లీలో సపోర్ట్ చేశాం. ఇప్పుడు మీకు కేంద్రం ఎక్కడ అడ్డం వచ్చిందండి? మీరు అమెండ్మెంట్ చేశారు, గవర్నర్కి పంపించారు బిల్లు, వారి దగ్గర ఉన్నది, అది రాగానే మీరు అనౌన్స్ చేయండి. గతంలో కూడా మేము చెప్పింది అదే, మీకు చిత్తశుద్ధి ఉంటే అమెండ్మెంట్ చేసి నోటిఫికేషన్ ఇవ్వాలి, ప్రెసిడెంట్ సంబంధం లేదు, ఇది అది డిలే అవుతుంది, అంత దూరం పోవాల్సిన అవసరమే లేకుండా మీకు ఇక్కడే అమెండ్మెంట్ చేసి గవర్నర్ చేస్తే గవర్నర్ 60 రోజుల్లో దాన్ని అసెంట్ పంపిస్తాడు. అది మీరు గవర్నర్ చూసుకున్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ రిలేషన్స్ అది. కానీ మొన్నటి వరకు BJP అడ్డుపడుతుంది. BJP ఎక్కడ అడ్డుపడ్డదంటే కేంద్ర ప్రభుత్వం అడ్డం ఎక్కడ పెట్టిందండి? మీకు న్యాయ సలహాలు అడ్డుపడ్డదా? మీ బిల్లుకు అడ్డం పడ్డావా? ఎక్కడ పడ్డారు అడ్డం పడ్డం? మీ చేత కాబట్టి చెప్పండి. మీరు 42% భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చి మీ ఇస్తాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీలకు అన్యాయం చేస్తుంది. సరే, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, ఏదైతే సుప్రీంకోర్టులో ఉందో ఆ సుప్రీంకోర్టులో కూడా టైం లిమిట్ మీద ఉంది. ప్రెసిడెంట్ పంపిస్తే there is no time limit. కాబట్టి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఉండవన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళు పంపిస్తారు. కాబట్టి మీ దగ్గర option was to speak to the governor. ఇప్పుడు గవర్నర్ దగ్గర పంపించారు. వారికి 60 రోజులు టైం ఉంది. మీ 60 రోజులు టైం ఉంది. టైం అయిన తర్వాత మీరు నోటిఫై చేయాలి, మీరు జీవో తీయాలి ఎలక్షన్స్ కోసం. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు జీవో తీయంటే మీరు నోటిఫై మేము సపోర్ట్ చేస్తా అంటున్నాం కదా, మీరు ఎందుకు తీయట్లేదు? ఈ ఎన్ని ఆలోచన చేశారు? రెండు రెండు బిల్లు ఒకటే సబ్జెక్ట్ మీదనా? ఫస్ట్ బిల్ పాస్ చేశారు, అదే ఇదే బిల్లు ఫస్ట్ అప్పుడే పాస్ చేస్తే అయిపోతుంది కదా, అమెండ్మెంట్ చేసి ఎందుకు చేయలే? ఇంతకాలం వేస్ట్ అయిపోయింది కదా. కాబట్టి ఒక తుగ్లక్ వ్యవహారాలు చేయకూడదు. ప్రభుత్వం పరిపాలన అవుతుందో ఇది తుగ్లక్ కన్నా వరస్ట్ పరిపాలన అయిపోయింది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ తుగ్లక్ పరిపాలన ఆపేసి ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయండి. మీ యొక్క వాగ్దానాన్ని మీరు నిరూపించండి, మీ వాగ్దానాన్ని మీరు వారు నిర్వహించండి. అంతేగాని మీ యొక్క వైఫల్యాన్ని BJP మీదను కేంద్రం మీదను వేయకండి అని చెప్పేసి కూడా నేను కాంగ్రెస్ పార్టీకి హితవు పడుతున్నాను. మళ్ళీ మెడలోంచి మేము చేయిస్తాం, అది చేయిస్తాం అంటే ఇక్కడ మెడలోంచి కాదు, ప్రజల కోసం మేము ఏదైనా చేస్తాం. అది మిమ్మల్ని ప్రజలు మయవస్తారు, మీ యొక్క భర్తం పడతారు రాబోయే రోజుల్లో మీ ఓబీసీలకు మోసం చేస్తున్న విషయాన్ని కూడా మీ ద్వారా ఈరోజు తెలియజేస్తున్నాను.